ఏం ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? కాయలన్నీ తెచ్చి నేను ఒక చోట కూడా వేసిన, ఆడుకుని ఆడుకుని ఉన్నాయి, తీసుకొచ్చి కింద వేసినాను. ఎందుకంటే వాళ్ళకు మనం హెల్ప్ చేసినట్టు ఉండాలి కదా. ఆడుకొని ఆడుకుని ఉన్నాయి అన్నీ ఎత్తుకొచ్చి ఒక చెట్టు కాడ వేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్ బాగున్నారు అందరూ? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. నేను ఇంటికాడ ఉండి ఇలాంటి పనులు చేస్తున్నాను. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కానీ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయన్నది అర్థం చేసుకొని హస్బెండ్కి అయితే ఇలాంటి హెల్ప్లు ఖచ్చితంగా చేయండి. ఈ పనే కాదు ఫ్రెండ్స్, ఏదైనా కానీ మీకు వీలైనంత వరకు మనం ఆడవాళ్ళం కదా, ఇంట్లో సంసారాన్ని హ్యాండిల్ చేయాలి మనము. మనకు బాధ్యతలు లేకుండా ఉన్నట్టయితే ఉండదు. నేను చెప్పలేదు మీకు బాధ్యతలు ఉండవని. ఇప్పుడు మా ఆయన నేను మనుషులు పెట్టి కోయించుకుంటాను రావద్దని నేను అన్నారు. నేను అనుకోవచ్చు నాకు పిల్లోళ్ళు ఉండారు ఇంట్లో, నాకు సరిపోతుంది. వాళ్ళకి పొద్దున్నే స్నానాలు, వాళ్ళకి టిఫిన్లు, మధ్యాహ్నం అన్నము, బట్టలు ఉతుక్కోను, నాకు ఇంట్లో సరిపోతుంది. అయినా కానీ నేను పొద్దున్నే నాలుగు లేసి ఇంట్లో వాళ్ళకి ఏం కావాలో అన్నీ చేసి పెట్టేసి మేము స్నానాలు చేసి శనివారం ఒక్కపోద్దు అందరూ కూడా దీపం పెట్టి దీపాలు పెట్టుకొని స్నానాలు చేసి టిఫిన్ గిఫిన్ తినేసి రావడం అయితే జరిగింది. మధ్యాహ్నం భోజనం టయానికి ప్యాకింగ్ చేసి బాక్సులకి మా ఆయన్ని పంపించి మేము ఇంటికి వెళ్తాము. అట్లా మన చిన్న హెల్ప్ ఫ్రెండ్స్, వాళ్ళకి వాళ్ళకన్నా మనం ఎందుకు తగ్గాల? వాళ్ళు అనుకుంటారు కదా మేము మగవాళ్ళం అన్నీ బాధలు పడుతున్నామని. వాళ్ళకన్నా మనం తగ్గకూడదు, మనం ఒక హెల్ప్ అనేది వాళ్ళకి చెయ్యాల, అంతే కదా ఫ్రెండ్స్. దో రేపు ఏదైనా ఒక మాట మాట వచ్చి నువ్వు ఇంట్లోనే ఉంటావు చేస్తావు అని అడిగితే మనం అప్పుడు కొట్లాడచ్చు, ఫైట్ చేయొచ్చు వాళ్ళ మీద, మేము చేస్తున్నాం కదా అని. కాయలు చూడండి ఫ్రెండ్స్, చూసారా చూసారా అన్నీ ఒక తావం తెచ్చి వేసిన ఆడుకుని ఆడుకుని ఉన్నాయి. బెనిష్ అయితే బాగా మాగింది మాగింది. ఈ బెనిషకాయకి చిన్న దొంగ అయితే నన్ను కొట్టి పెరుక్కుంటుంది. నాకు ఆల్రెడీ చెప్పింది, మా నాకు కావాలా కాయ అని. సరేలే నాన్న అన్న. ఇంకేం విషయాలు ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? మా పక్క అయితే వర్షాలు రోజు మార్చి రోజు పడుతూనే ఉన్నాయి. చాలా బాగుంది. నేనైతే ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా ఇంట్లో పొద్దున్నే వచ్చినాను. మార్నింగ్ సెవెన్కి అట్లా బయట వచ్చినాము. మధ్యాహ్నం ఏ టైం అవుతుందో తెలీదు. నా అంచనా ప్రకారం అయితే మధ్యాహ్నము ఒంటి గంటకంతా ఇంటికి వెళ్ళిపోతామని అనుకున్నాము. చూద్దాం. ఓకే, బండి కూడా వస్తాను ఫ్రెండ్స్. Bye friends.